నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు గుడ్ news. కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో, ఇండియాలో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మనమైతే ఇండియాకు వస్తూ ఉంటాము. అలాగే చాలామంది మనం చూసుకుంటే రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూగా పనిచేసిన తర్వాత కూడా చాలామంది ఇండియాకు రాకుండా ఏదైనా టికెట్ డబ్బు ఉంటే కానీ ఆ యొక్క డబ్బును తీసుకొని చాలామంది అక్కడే ఉంటూ ఉంటారు. మరికొన్ని ఇళ్లల్లో కానీ కంపెనీలలో కానీ టికెట్ డబ్బు కూడా ఇవ్వరు. చాలా వరకు మనం చూసుకుంటే రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత సాఫర్ వెళ్ళి ఇండియాకు వెళ్ళి మళ్ళీ కువైట్కు వస్తే జీతాలు పెరుగుతాయని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి సాఫర్ వెళ్ళి తిరిగి వచ్చినా కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో కువైట్ యజమానులైతే జీతాలు పెంచడం లేదన్నమాట. చాలా వరకు వెళ్ళేటప్పుడు నీకు రాండి జీతాలు పెంచుతాము, ప్రస్తుతం నూట ఇరవై జీతం ఇస్తూ ఉంటే ఇరవై దినార్లు పెంచుతామని చెప్పేసి నూట నలభై దినార్లుగా జీతం ఇస్తామని చెప్పేసి మాట ఇస్తూ ఉన్నా సరే కానీ కొంతమందికి కువైట్ వచ్చిన తర్వాత అదే జీతం ఇస్తూ ఉంటే, తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్ అయితే ఇండియాకు వెళ్ళి కువైట్కు రావడం జరిగింది. అలాగే ఇండియాకు వెళ్లే ముందు కువైట్ కఫీలు మనం చూసుకుంటే పోయిరాపో నీకు జీతం పెంచుతాను, నేను బాగా చూసుకుంటాను అది ఇది అని చెప్పి మంచి మాటలు అయితే చెప్పడం జరిగింది. అలాగే రెండు సంవత్సరాలు పనిచేశాడు కాబట్టి ఆ ఇంటి మీద అవగాహన ఉంది. అలాగే ఇక కువైటీ మీద నమ్మకంతో మనం చూసుకుంటే కువైట్ యజమాని మీద నమ్మకంతో ఇండియాకు వచ్చి రెండు నెలలు ఉండి వెళ్ళిన తర్వాత జీతం పెంచుతాడని చెప్పేసి ఎదురు చూశాడనమాట. వచ్చిన తర్వాత కూడా యజమాని జీతం గురించి ఏమాత్రం మాట్లాడలేదు. అలాగే నెల వచ్చింది, జీతం తీసుకునే టయానికి జీతం తీసుకున్న ఆ యొక్క డ్రైవర్ అన్న షాక్ అయితే గురవడం జరిగింది. ముందుగా నూట ఇరవై దినార్లు అయితే జీతం ఇస్తూ ఉన్నారు. ఉన్నట్లుండి ఇరవై దినార్లు తగ్గించి వంద దినార్లు జీతం అయితే ఇచ్చాడు. ఎందుకు బాబా ఇలా ఇచ్చావంటే కానీ నేను ఇచ్చేది ఇంతే అని చెప్పేసి తెగేసి చెప్పాడనమాట. దానికి సరైన కారణం కూడా చెప్పలేదు, ఎందుకు తగ్గించాడు ఏమని చెప్పేసి. ఆ యొక్క డ్రైవర్ అన్న చూసుకుంటే వచ్చిన తర్వాత జీతం పెరుగుతుందనుకుంటే ఇరవై దినార్లు తగ్గించి వంద దినార్లే ఇచ్చాడని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే మీరు రెండు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మీ ఇంటి మీద ఒక అవగాహన అయితే ఉంటుంది, వీళ్ళు జీతాలు పెంచుతారా లేదా అని చెప్పేసి. కానీ ఈ యొక్క అన్న వాళ్ళ యొక్క కువైట్ యజమాని మీద నమ్మకం ఉంచాడు. రాబోయే నెలలో అయినా సరే కానీ ఆ అన్నకు సరైన జీతం ఇవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.